మాస్టర్ని ఏ అన్న అన్న ఈ మైక్ తో మంచిగాతదన్నా గొంతు మైక్ మైక్ ప్రమోషన్ చేస్తుంది ఏందో ఆ అందరికి నమస్కారం ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పెద్దలకి అందరికి అండ్ పొద్దు నుంచి కష్టపడుతూ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలనుకుని మార్నింగ్ నుంచి ఈ స్టేజ్ని ఇవన్నీ సెట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కంగ్రాచులేషన్స్ ఈ సినిమా వైబ్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనిపిస్తుంది ఎందుకంటే ఆ రాకేష్ తను చాలా మంచి వ్యక్తి నేను జబర్దస్త్ షోకి వెళ్ళినప్పుడు అంటే చాలా రోజుల నుంచి జర్నీ సో ఎప్పుడు ఎవరి గురించి నెగిటివ్ చెప్పటం కానీ ఓన్ సెల్ఫ్గా ఉండాలనేది ఎప్పుడు అనుకోరు పది మంది బాగుండాలి దాంట్లో నేను ఉండాలనుకునే వ్యక్తి సో చిన్న చిన్న మెట్టు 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 వేసుకుంటూ ఒక ఇటుక మీద ఇటుక వేసుకుంటూ ఈరోజు ఈ స్థాయికి రావటం అనేది చాలా చాలా గ్రేట్ మీకు అందరి ఒక ఆశీర్వాదాలు ఉన్నాయి అండ్ మెయిన్ రోజా మ్యామ్ ఎప్పుడు రాకేష్కి మీరు అండగా ఉంటారు ఎప్పుడు సో ఇప్పుడు మీ గురించి చెప్తా ఉంటారు సో థ్యాంక్ యూ సో మచ్ ఈరోజు ఇలాంటి టాలెంట్ని గుర్తించి మీ దగ్గరుండి చాలామందికి హెల్ప్ చేశారు మీరు నాకు తెలుసు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ రోజా మ్యామ్ అండ్ అలానే ఇక్కడ ప్రతి ఒక్కరు అంటే కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా సుధీర్ కానీ మేము కానీ అండ్ బాలాజీ మన శివ బాలాజీ గారు కానీ అండ్ ప్రతి ఒక్కరు ఇక్కడ కష్టపడి వచ్చిన వాళ్ళు అనమాట ఒక ఒక్కొక్క మెట్టి ఎక్కుతూ ఆ కష్టం అందరికి తెలుసు అందుకే ఈరోజు అందరూ వచ్చింది కేవలము ఆ కష్టాన్ని ఒక సక్సెస్ అయ్యి ఒక ఒక పది మందికి ఏమంటారు ఆదర్శంగా నిలబడాలని చెప్పి అంతా వచ్చాం సో చాలా కష్టపడినారు మీరు ఈ సినిమా చే చేయాలని అండ్ మీ వెనకాల మిమ్మల్ని నమ్మి ఏమంటారు ప్రొడ్యూసర్స్ కావచ్చు మిగతా అదే తెలుసు తెలుసు సో అందుకే సపరేట్గా చెప్తున్నాను సో అండ్ సుధీర్ చెప్పినట్టు సో మా ఒక భర్త వెనకాల ఒక భార్య అనేది కంపల్సరీ ఉంటుంది సో ఆమె యొక్క పవర్ ఆమె ఒక దీవెన ఖచ్చితంగా ఉంటుంది సో ఖచ్చితంగా అనేది నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్యన ఇది నాకు కొన్ని కొన్ని జరిగినాయి సో ఆ జరగటం వల్ల ఐ అప్రిషియేట్ టు మై వైఫ్ సో తను తను నిజంగా ఏమంటారు ఒక వెను ఒక లాగా ఏమంటారు ఒక స్తంభంలా గజ స్తంభంలాగా నాకు నిలు నాకు నిలబడ్డారు సో థ్యాంక్ యూ సో మచ్ ఏమంటారు ప్రతి ఒక్క భార్యకి అంటే భర్తలకు ఉన్న ప్రతి ఒక్క భార్యకి నేను చెప్తున్నాను చాలా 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 థ్యాంక్స్ అమ్మా మీరందరు వెనకాల ఉండి కరెక్ట్ బాటను నడిపిస్తున్నారు కాబట్టి భర్తలు ఖచ్చితంగా ఒక మంచి పొజిషన్లో కానీ ఒక మంచి బాటలో ఉన్నారు సో మీరు ఓన్లీ లాగానే కాకుండా ఒక తల్లిలాగా ఒక ఏమంటారు ఒక ఒక స్నేహితుల్లాగా ఉండి ఒక మంచి ఏమంటారు మంచి వైపు తీసుకుని వెళ్తున్నారు సో అలాగనే మీరు ఈరోజు రాకేష్ వెనకాల నిలబడ్డారు సో ఇంత పెద్ద సినిమా ఇది ఏంటి చిన్న సినిమా చిన్న సినిమా కాదు కాదు సినిమా ఈజ్ అ బిగ్ సెవెంటీమ్మెంట్ మీద పడే సినిమా ఇస్ బిగ్ నాట్ స్మాల్ మూవీ సో ఎంత పెద్ద సినిమా మీరు తీసి రిలీజ్కి వెళ్తున్నారు చూసారా అది ఇస్ వెరీ గుడ్ అది చాలా పెద్ద విషయం అది సో మీ కష్టం ఒక కాసుల రూపంలో ఏదంటారు వర్షంలాగా పడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అండ్ దీంట్లో కష్టపడిన ప్రతి ఒక్కరికి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి మ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అండ్ అలాగే సాంగ్స్ విన్ విన్నా నేను ఇప్పుడు ఆ సాంగ్ చాలా చాలా బాగుంది హైదరాబాద్ సాంగ్ అది సో అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది సో ఈ సినిమా పెద్ద విజయం సాధించి మీ యొక్క మీ మీ లైఫ్స్లో అన్నిట్లో ఒక వెలుగుని ఇవ్వాలని ఇలాంటి సినిమాలు మీరు మన ఎన్నో చేయాలని మనస్ఫూర్తికి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ టీమ్ అండ్ ఐ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మాస్టర్ మాస్టర్ నాది ఒక కోరిక నా నెక్స్ట్ సినిమాలో ఒక సాంగ్ చేయండి మాస్టర్ చాలు

నిజంగా థ్యాంక్స్ చిన్న సినిమా అంటే అంటారు కదా చాలామంది చిన్న బిగ్ సినిమా ఏదైనా ఒక నాలుగైదు మాత్రమే ఉంటాయి కానీ ఇక్కడ రాకేష్ అనే కాకుండా చిన్న కాకుండా ఎన్ని కెమెరాస్ వచ్చి నిలబడ్డ చూసారా ఎన్ని ఛానల్స్ సో థ్యాంక్ యూ సో మచ్ మీడియా మిత్రులందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మీ మీరు ముందుకు వస్తేనే ఇలాంటి సినిమాలు అనేది చాలా వెలుగులోకి వస్తాయి ఒక మంచి విజయాన్ని సాధిస్తాయని మేము ఆలోచిస్తున్నాను అండ్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ మాస్టర్ ఇప్పుడు మా రాకేష్ అడిగాడు మిమ్మల్ని నెక్స్ట్ సాంగ్స్ కంపోజ్ చేయమని మావడు ఎలా డ్యాన్స్ చేస్తాడో ఒక స్టెప్ మీరు చేస్తాడో చేసాడలే చూద్దాం మాస్టర్ ఒకటే స్టెప్ ఆ మీరు ఈజీ స్టెప్ చెప్పొద్దు మాస్టర్ ఈజీ ఒకసారి చూద్దాం రాకేష్ సాంగ్స్ మాస్టర్ వన్ వన్ హైప్ స్టెప్ ఆ వన్ స్టెప్ దాకా వచ్చాం ఇది దియేమా శివ దాకా సుజాత చేసిన పంతులు బెటర్ మాస్టర్ అంటే జబర్దస్త్ మీరు వేస్తుంటారు కదా సో నేను కూడా ఒక చిన్న ఒక స్టెప్ అంటే ఒక స్టెప్ వేసి స్టెప్ అయిపోయింది అంతే సో థ్యాంక్ యూ ఫస్ట్ టైం చాలా రోజులు తర్వాత మీరు మళ్ళీ ఇలా వచ్చి ఒక చిన్న ఆర్టిస్ట్ని బ్లెస్ చేయడానికి వచ్చారు ఐ ఐఎమ్ సో వెరీ హ్యాపీ బట్ నాకు తెలుసు మీరు హ్యాపీగా ఉంటారు నెక్స్ట్ లెవెల్ మనకు వచ్చేసింది మాస్టర్ అంతే ఏంటి మాస్టర్ కొట్టాం అక్కడ అంతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను నమ్మిన ప్రజలకి నన్ను నమ్మిన ప్రతి ఒక్కరికి చాలా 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 థ్యాంక్స్ ఇలాంటి సిచువేషన్ అనేది వచ్చిన తర్వాత ఎవడు అనే ఎవ్వరు అనే అసలు కనబడ్డు అలాంటిది నన్ను ఏది మీ ఇంటి మీ ఇంటి పిల్లలలాగా మీ ఇంటి కుర్రోళ్ళలాగా మీ ఇంటి ఒక తమ్ముళ్ళలాగా నన్ను నన్ను నిజంగా ఆశీర్వదించిన ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి పేరు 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 చాలా చాలా థ్యాంక్స్ చాలా చాలా థ్యాంక్స్ నా మీదకి నమ్మకం పెట్టుకున్నందుకు ఆ నమ్మకం అలానే ఉంటుంది అది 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 ఎక్కడికి పోదు సూన్ అది తెలుస్తుంది థ్యాంక్ యూ సో మచ్ నేను ఈ ఫంక్షన్ ఈజ్ డిఫరెంట్ ఇప్పుడు అయినా నేను దాని గురించి మాట్లాడదలుచుకోలేదు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మ్యాన్ ఆల్ ది బెస్ట్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ మాస్టర్ థ్యాంక్ యూ మాస్టర్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన చీఫ్ గెస్ట్ ఎన్నో సినిమాలకి ప్రొడ్యూసర్ చదలవాడ శ్రీనివాసరావు గారిది ఏవి ఒకసారి మనం చూద్దాం ఏవి ప్లీజ్